హాయ్ అండి, అందరికీ శుభోదయం. శ్రీమాత్రేనమండి. నేనైతే ఖమ్మంలో ఉన్నాను అనమాట. ఖమ్మంలో బ్రాహ్మణ సంఘం వనభోజనాలకైతే వచ్చానమాట. సో ఇక్కడైతే నందికేశ్వర నోము తీర్చుకుంటున్నారు. ఇక్కడ దత్తాశ్రమం అన్నమాట, గోపాలపురం దత్తాశ్రమం.
అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
నందికేశ్వర నోము తీర్చుకుంటున్నారు ఇక్కడ మా వదిన వాళ్ళు, మా వదిన వాళ్ళ మరదలు, వాళ్ళ బాబు అనమాట.
ఇంకా మీరు
మా అక్క కూడా అక్క అనమాట.
అందుబాటులో లేకున్నా మీరు కూడా మీ చేయూతను అందించడానికి ఇక్కడ వేదిక పక్కన రైట్ సైడ్ లో శ్రీ పరస రంగారావు గారు,
మా అక్కను, మా అమ్మగారు, మా వారు, మా అన్నయ్య అందరం వచ్చామన్నమాట.
రెడీగా ఉన్నారు. వారికి మీరు ఆర్థిక సహకారం ఏమన్నా ఏదలుచుకుంటే మీ చేయూతను
మా కవిత వాళ్ళ అత్తగారు అన్నమాట.
కార్యక్రమానికి అందించి మీ యొక్క
కవిత వాళ్ళ, మా కవిత వాళ్ళ అన్నయ్య అమ్మ అనమాట. మా అన్నయ్య భార్య, మా పెద్ద వదిన వాళ్ళ చెల్లెలు.
స్టార్టింగ్ ఎంట్రన్స్ లో ఉన్న మన కార్యక్రమం ప్రారంభించుకున్నాం.
బాగున్నారా? మా పెద్ద వదిన, చిన్న వదిన.
ఒక్కసారి అక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. ఇంకా చాలా మంది కనపడుతున్నారు అక్కడ.
ఆసీనులై ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించవలసిందిగా.
ఇంకా అక్కడ కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ మొదట్లోనే ఎంట్రన్స్ మొదట్లోనే చక్కగా
వాళ్ళు ఉన్నారు కదా, అత్తయ్య వాళ్ళు, వెంకటయ్య.
కాబట్టి ఏది ఏమైనా స్వామివారికి గోవిందనామం అత్యంత ప్రీతిపాత్రమైనటువంటిది కాబట్టి స్వామివారి
అయితే వస్తారు వాళ్ళ కోడలు.
చక్కగా కార్తీక మాసంలో నామధేయుడు కాబట్టి దామోదరుడుగా ఈ స్వామిని ఈ మాసంలో పూజిస్తూ ప్రముఖమైనటువంటి మాసము జ్యోతి స్వరూపమైనటువంటి ప్రధాన పూజలు అందుకునేటువంటి మాసం ఇది.
I doctor వాళ్ళు. ఎక్కడికి? నరహరి గారు అబ్బాయా? ఎవరు? ఇది ఈయనకే తెలుసు, నాకు తెలియదు.
అతనికి నిరాకారుడు, నిర్గుణుడు, గుణములు లేవు, ఆకారములు లేవు.
మురహరిరావు గారా?
ఏమాకారంలో ఉంటారు స్వామి అంటే జ్యోతి స్వరూపంలో ఉంటాడట. ఆ జ్యోతి స్వరూపాన్ని మనం ప్రతిరోజు కూడా దీపారాధన అనేటువంటి కార్యక్రమంతో ఈ వాడు పసివాడు, వీడికి అల్లరి చేయడం తెలియదు, నా కొంగు పట్టు తప్ప కొమ్ము పట్టుకొని ఎంత చెప్పినా వినిపించుకోకపోతే అమ్మా నీ పిల్లవాడు నీకు ఎన్నిసార్లు వేసినప్పటికీ కూడా కృష్ణ పరమాత్మ నడుముకు సరిపోతుంది.
ఎల్రకం ఎవరు వచ్చారు? అమృత.
ఇంకా 2 అంగుళములు.
అనమాట. 9 రకాలైతే తీర్చుకుంటున్నారు. వడ, పొంగలి, సాంబార్, దాంట్లో చట్నీ, బూరెలు అనమాట. చిమ్మిరి అండ్ చిమ్మిరి, అప్పం, గారె, పులగం, ఉండ్రాళ్ళు తీసుకుంటున్నారు. ఇంకా 3 ఉన్నాయన్నమాట, అవి ఇంటి దగ్గర తీర్చుకుంటారట. నందికేశ్వర నోము అయితే ప్రసాదం మిగలకూడదు, మిగిలితే భోజనాల్లో అయినా వడ్డం చేయాలి, పారేయకూడదు అనమాట. మ్యాక్సిమం పారేయకూడదు అనమాట. వనభోజనాలు అయితే సేల్ అవుతుందని చెప్పేసి మా వదిన గారు అయితే పెట్టుకుంది అనమాట.
ఐటమ్స్ అయితే నందికేశ్వర నోములో ఐటమ్స్ అయితే అయిపోయినాయండి. ముత్తైదువులందరూ చక్కగా తిన్నారు. అయ్యాక ఈ చెట్ల కింద కూర్చొని చక్కగా కబుర్లు చెప్పుకుంటున్నాం అనమాట. మేము తల్లులో పిల్లం కూర్చున్నాము. అన్నయ్య వదినేమో బిజీ బిజీగా ఉందన్నమాట. వదిన అంతేలేండి, బిజీగానే ఉంటారు. సో ఇక్కడ ఖమ్మము అన్నమాట. ఖమ్మంలో వనభోజనాల దగ్గర ఉన్నాను అనమాట. సామ వేణుగోపాల ప్రభు రాధే సామ.
అతి ముఖ్యమైన మాసం ఈ కార్తీక మాసం. మన విష్ణాలయాలు చాలా దీపాలతో వెలుగొందుతుంటాయి, అట్లనే శివాలయాలు కూడా వెలుగొందుతాయి. వాళ్ళిద్దరికీ అసలు భేదం అనేది లేదు. ఆ భేదం అనేది మనం అనుకుంటే వచ్చే నేను చెప్తున్నాను. అందుకని ఇప్పుడు దాంట్లో కూడా ఇందాక మన మిత్రుడు హనుమంతరావు గారు పాడాడు ముసలాలకి, మహాకవి కాళిదాసు గారు అమ్మవారి దగ్గరికి పోతే ఆ మాట వస్తే వాగర్థ సంపత్తితో వాగర్థ ప్రతిపత్తి జగతో పితరం ఉంది. అతి ముఖ్యమైన మాసం ఈ కార్తీక మాసం. మన విష్ణాలయాలు చాలా దీపాలతో వెలుగొందుతుంటాయి, అట్లనే శివాలయాలు కూడా వెలుగొందుతాయి. వాళ్ళిద్దరికీ అసలు భేదం అనేది లేదు. ఆ భేదం అనేది మనం అనుకుంటే వచ్చే తీర్థం లేదు. ఇది మన శాస్త్రం చెప్పింది. అట్లనే ఈ యుగాల పరంగా కూడా వస్తే కృతే నారసింహం
తీసుకున్నారు అన్నయ్య వాళ్ళంతా తీసుకున్న వాళ్ళే వాళ్ళు. మంచిగా లేదు చూసి వీడియో తీయలే. ఎట్లా పడితే వీడియో తీస్తే.
మనం స్వామివారి శ్రీమన్నారాయణ 21వ
ఈయనకి మోకాలు ఆపరేషన్ చేయించాము. అన్నయ్యకి ఆయనకి అంత వారం రోజులు తేడా, 3 నెలలు అక్కడే ఉన్నాం.
మనం ఆయన అభయస్తం కటి వరదాస్త్రంతో
హైదరాబాద్లో ఎక్కడ?
నాకు
మనల్ని కలియుగం ఉన్నంత వరకు కూడా నేను ఉంటాను, కొంతకాలం మంచి మంచివాడు ఆధ్యాత్మికంగా
వినాయక చవితి వెళ్ళే వరకు ఉన్నాం.
అబ్బో 2 నెలలు
ఉన్నవాడు. ఈ కలియుగం యొక్క గొప్పతనం ఏంటంటే మిగతా యుగాల్లో యాగాలు చేయాలి, యజ్ఞాలు చేయాలి.
వీడికి పూజలు మళ్ళీ ఇంట్లో 9 నవరాత్రులు చేస్తారు.
గోవింద మురారి జయ జయ నంద తనయ జయ బుద్ధి ప్రదాత, జయ జయ నంద తనయ జయ బుద్ధి ప్రదాత.
తనువును నీవే దామోదరా, తనువును నీవే మనికియు నీవే మధుసూదనా, తనువును నీవే దామోదర.
తెలిసింది చెప్పాలా?
తలపును నీవే ధరణిధరా, తలపును నీవే ధరణిధరా, నా నెలవును నీవే, తలపును నీవే ధరణిధరా, నా నెలవును నీవే నీరజనాభా, అంతయు నీవే హరి పుండరీకాక్ష, చెంత నాకు నీవే శ్రీ రఘురామ, అంతయు నీవే హరి పుండరీకాక్ష.
అమ్మ మాత్రం అన్నం తినే వెళ్ళాలంటుంది. వనభోజనాల్లో నందికేశ్వర నోము తీర్చుకొని ఇంటికైతే బయలుదేరుతున్నామండి. మా అక్క, మా అమ్మగారు, నేను, మా వారు రిటర్న్ అయిపోయామన్నమాట. చక్కగా జరిగింది ఖమ్మంలో వనభోజనాలు. బ్రాహ్మణ వనభోజనాలు అయితే సూపర్ డూపర్గా బాగున్నాయి అన్నమాట. చక్కగా పద్యాలు, మహాభారతంలో ఉన్న పద్యాలు, అన్నమాచార్య కీర్తనలు, యోగా గురించి పెద్దవాళ్ళందరూ కూడా చాలా చక్కగా ఉపన్యాసం ఇచ్చారు. భోజనాలు కూడా బాగున్నాయి అన్నమాట. Okay guys, bye, good evening అందరికీ, శుభ సాయంత్రం, శ్రీమాత్రే నమః. లైవ్ అడుగుతున్నారు, మెసేజ్లు ఇప్పుడే చూసాను నేను. లైవ్ అనేది 2 డేస్లో స్టార్ట్ అవుతుంది అనమాట. చక్కగా ఇన్స్టా ఫాలో అవుతున్నారు, శివుడి గుడి చూపించాను. Thank you so much మీ అందరికీ. కార్తీక సోమవారం లైవ్ పెట్టాను, thank you అండి మీ అందరు ఆదరించినందుకు. Thank you so much. అక్క హాయ్ చెప్పు. హాయ్ చెయ్యి.
ఇక్కడికే వచ్చాము భోజనం.
వనభోజనాలు పూర్తి చేసుకుని రిటర్న్ అయిపోయామండి ఖమ్మం నుంచి సత్తుపల్లికి. Okay guys, bye.